Hello friends, welcome to my channel. ఈరోజు వంటింటి చిట్కాల గురించి చెప్తాను. ఫస్ట్ ఇది పప్పులు. పప్పులు త్వరగా ఉడకాలి, పొంగకూడదు అనుకుంటే మనం ఉడకబెట్టినప్పుడు కొంచెం ఆయిల్ పోయాలి, పొంగకుండా ఉంటుంది. అదేవిధంగా త్వరగా ఉడకాలి అంటే కడాయి పైన ప్లేట్ పెట్టి అందులో వాటర్ పోస్తే త్వరగా ఉడుకుతుందండి. Next popcorn. Popcorn షాప్లో వచ్చినట్టు టేస్టీగా రావాలి అనుకుంటే మనం 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో సాల్ట్ అండ్ పసుపు వేసి మనం అందులో పాప్కార్న్ వేసి దానిపైన మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచామనుకో, సేమ్ షాపులో వచ్చినట్టు టేస్టీగా వస్తుందండి పాప్కార్న్. Next eggs. Eggs త్వరగా ఉడకాలి అంటే మనం ఎగ్స్ ఉడకబెట్టినప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసి దానిపైన ఒక మూత పెట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టామనుకో త్వరగా ఉడుకుతుందండి. రైస్ అండ్ పప్పులు. మనకు రైస్ అండ్ పప్పులలో పురుగులు, లక్క పురుగులని, తెల్ల పురుగులని చాలా పడతాయి. అవి పట్టకూడదు అంటే ఏం చేయాలి అంటే మనకు వేపాకు తెలుసు, వేపాకు కానీ బగారాకు కానీ సాల్ట్ కానీ వేసామనుకో మనకు పురుగు పట్టకుండా ఉంటుంది. Thanks friend.